నువ్వు నడిచొస్తూ ఉంటే నా ఇంటికి మహాలక్ష్మి నడిచొస్తుంది అనుకున్నాము. అలానే మా ఇంటికి కూతురు లేని లోటు తీర్చేస్తావు అనుకున్నాము. కానీ ఇవన్నిటిని నువ్వు వదిలేసి నీ బాధ్యతనన్నీ మర్చిపోయి ఇక్కడి నుంచి వదిలి వెళ్ళిపోయావు. అసలు ఈ ఎదిరి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి అంటే నువ్వు నాగ చైతన్య సరిగ్గా ఉండకపోవడం. అయితే మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. అసలు ఈ రోజు ఈ మాట రావడానికి గల కారణం ఏంటి అంటే సమంత త్వరలోనే పెళ్లి చేసుకోబోతుంది అంటూ సోషల్ మీడియాలో ఒకటే వార్త వినిపిస్తూ ఉంది. అది రాజ్ అంటూ. అయితే రాజ్ ఇద్దరు కూడా ఇష్టపడుతున్నారని, అలానే రాజ్కి సమంతకి పెళ్ళి అంటూ చెప్పుకొస్తూ ఉన్నారు. దాని తర్వాత రాజ్ భార్య కూడా సోషల్ మీడియాకు వచ్చిందని, అలానే రాజ్ భార్య ఇప్పుడు సమంతతో గొడవ పెడుతుందని కూడా చాలామంది అయితే సోషల్ మీడియాలో ఒకటే న్యూస్ వైరల్ చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఎంతవరకు నిజం అంటే ఇప్పుడు రాజ్ అయితే అలానే సమంత అయితే ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారంటే చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. అసలు నాగార్జున గారు ఎమోషనల్ అవ్వడానికి గల కారణం ఏంటి అంటే నా ఇంట మహాలక్ష్మి మరో ఇంటికి మహాలక్ష్మిగా వెళ్ళబోతూ ఉంది. నా ఇంట అడుగుపెట్టి నాకు కూతురు లేని లోటుని తీర్చేస్తాది అనుకున్నాను. కానీ ఇక్కడ నా సమంత నాగ చైతన్య ఇద్దరు కూడా సరిగ్గా ఉండక వీరిద్దరి మధ్య ఒకరి తర్వాత ఒకరు మనస్పర్ధలు తొలి వీరిద్దరూ కూడా చాలా ఆనందంగా గడుపుతారు అనుకున్నాము. కానీ ఈ మనస్పర్ధల కారణంగా ఇద్దరు కూడా విడిపోయారు. అయితే ఇద్దరు విడిపోయాక కూడా ఎప్పటికైనా కూడా సమంత మా ఇంటికి వస్తాదని చూశాను. కానీ సమంత రాకపోవడంతో శోభితని ఇచ్చి మళ్ళీ నాగ చైతన్య జీవితం ఒంటరిగా కాకుండా మళ్ళీ కొత్త జీవితాన్ని ఇచ్చాను. ఇప్పుడు మహాలక్ష్మి అలానే సమంత అయితే మరో ఇంటికి కోడలుగా వెళ్ళబోతూ ఉంటే నా మనసు ఏమాత్రం కూడా అంగీకరించ.